హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మా మనవరాలు బాలింతరాలు పత్యం ఎలా పెట్టాలో నిదానం చెప్తున్నాను. డెలివరీ అవగానండి మూడో రోజున పత్యం ఎలా పెట్టుకోవాలో చెప్తున్నాను. మనం ముందుగా పాత బియ్యం, పాత బెల్లం, ఆవు నెయ్యి, శొంఠి పొడి, కారపొడి చేసుకోవాలండి. ముందు శొంఠి పొడి ముందు ముద్దలో ఆవు నెయ్యితో తింటే పొట్ట గుల్ల రాదు, బాగుంటుంది. తర్వాత బీరకాయ తినొచ్చు, పొట్లకాయ తినొచ్చు, వేపిడి. మనం గాను నూనె ఆడించుకోవాలి. బాలింతరాలు పప్పు కొనుక్కొని ఆడించుకోవాలి, అది చాలా మంచిది. ఒళ్ళు గుల్ల రాదు, ఒళ్ళు గట్టిపడుతుంది, నెయ్యి కంటే బాగా మంచిది నెయ్యి. తర్వాత మెత్తలు కొనుక్కోవచ్చు, బీరకాయలు వేసుకోవచ్చు, అంటే ఎల్లుల్లి గుడ్లు వేసుకోవచ్చు. వేసుకుని బీరకాయ ఇగురు వండుకోవచ్చు, పొట్లకాయ వేపుడు పెట్టుకోవచ్చు, దొండకాయ వేపుడు వేసుకోవచ్చు. తర్వాత మంచి చేపలు కూడా ముక్కలు వేపుకుని నూనె వేసుకుని వేపుకుని తినచ్చు. సాయంకాలం పడుకున్నప్పుడు ఒక గ్లాసు పాలు కాఫీ పొడి వేసుకుని సాయంకాలం తాగొచ్చు, ఉదయం తాగొచ్చు. కాఫీ పొడితో పాత బెల్లంతో ఒక గ్లాసు పాలు పొద్దున్న ఉదయం సాయంకాలం కూడా తాగొచ్చు బాలింతరాలు. తర్వాత ఒక 2 నెలలు అయిన తర్వాత చేప ముక్కలు వేపుకోవచ్చు, ఎండు చేప తినొచ్చు, పచ్చి చేప తినొచ్చు. మెత్తళ్ళు వెల్లుల్లి గుడ్లు వేసుకుని శుభ్రం కమ్మగా ఉంటుంది, వండుకుని తినొచ్చు. చంటి బిడ్డకి ఎప్పుడైనా పిల్లోడికి జిగురు వస్తే కొంచెం జీలకర్ర పాలు నానబెట్టి రాత్రులు ఉదయం ఉగ్గినతోని ఆ బిడ్డకి వేసుకుంటే కడుపులో ఉన్న గుండెల్లో ఉన్న జిగురు పోతుంది. 4 రోజులకు చుట్టూ ఏటా మాంసం కైమా తెచ్చుకోవాలి. ముందుగా మనం వెల్లుల్లి గుడ్లు ఒలుసుకోవాలి, ఈ పాత ఎల్లుల్లిపాయలు ఒలుసుకోవాలి, అవి ముక్కలు చేసి వేసుకోవాలి. అంత నూనెలో శుభ్రంగా ఈ కైమా కూర వండి బాలింతరాలు పెట్టాలి, అది బాగుంటుంది. బాలింతరాలు అది 4 రోజులకి కైమా వేయాలి. వేడి మంచి నీళ్ళు, చల్లారి నీళ్ళు తాగి శుభ్రం నలుగు పెట్టుకుని నూనె రాసుకుని నలుగు పెట్టుకుని తానం చేయాలి. చెప్పనా ఇంకా? తర్వాత బాలింతరాలకి భోజనం అయిన తర్వాత తాంబూలం వేసుకోవాలి, పళ్ళు గట్టిగా ఉంటాయి. తర్వాత ఉదయం శుభ్రం నీళ్ళు రాసుకుని తానం చేయాలి వేడి నీళ్ళతో. సాంబ్రాణి పొగ వేసుకోవచ్చు. తర్వాత చెప్పనా ఇంకా? తర్వాత బాలింతరాలకి భోజనం అయిన తర్వాత తాంబూలం వేసుకోవాలి, పళ్ళు గట్టిగా ఉంటాయి. తర్వాత ఉదయం శుభ్రం నీళ్ళు రాసుకుని తానం చేయాలి వేడి నీళ్ళతో. సాంబ్రాణి పొగ వేసుకోవచ్చు. తర్వాత అన్నం తిన్న తర్వాత తినకుండా ఒక గంట పడుకోవచ్చు. తిన్న తర్వాత పడుకోకూడదు, పొట్టు వచ్చేది. మరిగి చల్లారిన నీళ్ళు ఎన్నన్నా తాగొచ్చు, చాలా మంచిది. మా మనవరాలకి సపోర్ట్ చేయండి. మీకు నచ్చినవి అయితే వీడియో మాకు తిరిగి జవాబు చెప్పండి.
చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
తప్పకుండా మీరు మర్చిపోకుండా వీడియో చూడండి. మా మనవరాలకి సపోర్ట్ చేయండి.